రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం నుంచి అమలవుతున్న నూతన ఇసుక విధానంపై భవన నిర్మాణ కార్మికులు, నిర్మాణ రంగ ప్రతినిధులు, కూటమి శ్రేణులు, నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. ఐదేళ్లుగా వైకాపా ప్రభుత్వం ఇసుకను అక్రమంగా దోచేసి భవన నిర్మాణ కార్మికుల పొట్టకొట్టిందని కూటమి నేతలు, కార్మికులు ఆరోపించారు. నూతన ఇసుక విధానంతో కార్మికులకు, బలహీన వర్గాలకు మేలు జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ప్రభుత్వ నూతన ఇసుక విధానంపై భవన నిర్మాణ కార్మికులు హర్షం వ్యక్తం చేస్తూ శ్రీకాకుళం ఏడు రోడ్ల కూడలి నుంచి అరసవెల్లి కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. వైకాపా ప్రభుత్వం ఇసుకను వ్యాపారంగా మార్చి దోచుకుంటే చంద్రబాబు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం చేపట్టారని కార్మికులు కొనియాడారు. ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయడంపై చంద్రబాబుకు తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కృతజ్ఞతలు తెలిపారు. గాజువాక తెదేపా కార్యాలయంలో నేతలు, భవన నిర్మాణ కార్మికులు స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు.
ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో అది నెరవేరుస్తూ జీవో నంబర్ ఫార్టీ త్రీ ఇచ్చిన శుభ సందర్భంగా మరి ఈరోజు కూటమిలో ఉన్నటువంటి నాయకులందరికీ, ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా మేము అదే భవన నిర్మాణ కార్మికుల పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రభుత్వం ఆదాయం వనరులుగా దీన్ని చూసుకోవాల్సిన అవసరం లేదు. దీని లాభాలు ఏ విధంగా ఉండాలంటే ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేసేటట్టుగా ఉండాలి. అంటే నిర్మాణ రంగానికి ప్రోత్సాహాలు ఇచ్చేటట్టు ఉండాలి, నిర్మాణ రంగం ఊపు అందుకునేటట్టు ఉండాలి.
వైకాపా ప్రభుత్వం ఐదేళ్లలో భవన నిర్మాణ కార్మికుల కడుపు కొడితే కూటమి ప్రభుత్వం కడుపు నింపే విధంగా ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చిందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. రాజమహేంద్రవరంలో ఉచిత ఇసుక పంపిణీ కార్యక్రమాన్ని ఎంపీ పురంధేశ్వరి, స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుతో కలిసి మంత్రి ప్రారంభించారు. ఎన్నికల్లో ఇచ్చిన ఉచిత ఇసుక పంపిణీ హామీని కూటమి ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిందని కదిరి శాసనసభ్యుడు కందికుంట వెంకటప్రసాద్ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కూటాగుళ్ల వద్ద ఆయన ఉచిత ఇసుక పంపిణీ ప్రారంభించారు. జగన్ పాలనలో ఇసుక విధానం పేరిట వేల కోట్ల దోపిడీ జరిగిందని గుంటూరు జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు ఆరోపించారు. తమ ప్రభుత్వం ఎలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడబోదని, అదే సమయంలో తప్పు చేసిన వారిని శిక్షిస్తామని హెచ్చరించారు. ఉచిత ఇసుక అమలుతో తమ ఉపాధికి డోకా ఉండదని భవన నిర్మాణ కార్మికులు హర్షం వ్యక్తం చేశారు. కార్మికులకు మిఠాయిలు పంచారు. ఉచిత ఇసుక విధానంపై నిర్మాణ రంగ ప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు.
Thank you C M sir. Chandrababu గారి నాయకత్వం.
భవన నిర్మాణ కార్మికులు అందరూ వచ్చి విజ్ఞప్తి చేసి మన అందరి కష్టకాలం చూసి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చి ఇప్పుడు గెలిచి ఫ్రీగా ఇసుక చేసినందుకు ఆయన కృతజ్ఞత తెలుపుతారు. అంటే ఒక నాలుగు సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం, చాలా పనులు లేక ఇబ్బంది పడుతున్నాం మొన్నటి వరకు. ఇప్పుడు ఉచిత ఇసుక చేసినందుకు మాకు సంతోషంగా ఉంది. డైలీ వర్క్ దొరుకుతాయి మా భవన కార్మికులు అందరికి, కూలీలు కానీ అందరికి కానీ అన్ని వస్తువులు కూడా కొద్దిగా ఇసుక మీద పాలిటీ అయి ఉంది కాబట్టి అందరూ కూడా సంపాదించుకోవచ్చు కొద్దిగా టిఫిన్ సెక్షన్ వాళ్ళు అందరూ, కార్మికులు అందరూ కూడా.
కూడా ఇంతకుముందు ఇక్కడ పది పదిహేను మంది పనులు లేక ఉండేవారు. ఈరోజు ఎవరు మేము వచ్చేసరికి ఎవరు కూడా ఇరిపారు. చాలా ఆనందంగా బాగుంది. ఇది ఇది చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదికి చేశారు. ఈరోజు ఆయన రాగానే నెల రోజుల్లోనే ఆయన ఈ మాఫియాని చాలా బాగా కంట్రోల్ చేసి మాకు ఉచితంగా ఇవ్వడానికి ముందుకు వచ్చారు. ఆయనకి మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తాం.
చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలు ఏది ఇచ్చారో వాటిని వెంటనే నెల రోజుల్లో నెరవేర్చారు. ఒక సొంత ఇంటి అనేది కళ, ఆ కళ నెరవేర్చే విధానం ఈ ఉచిత ఇసుక, దాన్ని నెరవేర్చింది ఎన్డీఏ కూటమి. అందుకు ఆ కూటమికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.